అధ్యక్ష ఇక ప్రతి వారి స్వేతపత్రంలో కూడా చాలా విషయాలు ఉన్నదిన్నట్టుగా పొందుపరచాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకు ఆ రోజు స్పష్టంగా చెప్పాను అగ్రికల్చర్కు ఆవరేజ్ సప్లై ఆరు గంటలు ఇస్తున్నాం అనే విషయాన్ని వారు స్పష్టంగా చెప్పారు అదేవిధంగా గృహ వినియోగాలకు కావచ్చు పారిశ్రామిక అవసరాలకు కావచ్చు మేము ఇవ్వలేకపోయినామనే విషయాన్ని కూడా వారి స్పష్టంగా అంగీకరించింది అధ్యక్ష ఇందులో ఫైనాన్స్కు సంబంధించి ఎక్కడ కూడా పెద్ద తేడాలు ఏమో లేవు అధ్యక్ష డిస్కౌంట్లకు సంబంధించి స్పష్టంగా చెల్లింపులు ఉన్నాయి రాబడ్లు కూడా ఉన్నాయి అధ్యక్ష రావాల్సినవి ఉన్నాయి చెల్లించాల్సినవి ఉన్నాయి ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్కి అది ఎప్పటికీ ఉంటుంది నిరంతరమైన ప్రక్రియ అందులో ఎటువంటి అనుమానాలకి ఏం ఆస్కారం లేదు అధ్యక్ష విద్యుత్తు మెయింటెనెన్స్కి సంబంధించి వారేదైతే ఓ పాసింగ్ కామెంట్ చేసిర్రో అది పూర్తిగా ఆవాస్తాం అధ్యక్ష ఒక పథకం ప్రకారం ఒక ప్రణాళిక మనం ఇది అభివృద్ధి చేసామనే విషయం అనేక సందర్భాల్లో రోజు చేసిన అధ్యక్ష ఆ రోజు అధ్యక్ష స్పష్టంగా ఉంది అధ్యక్ష మీరు పేర్కొన్న దాంట్లోనే ఆ రోజు కాంట్రాక్ట్ కెపాసిటీ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అయితే ఇవాళ పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు నూట యాభై శాతం అభివృద్ధి చేసిన అధ్యక్ష సోలార్లో కూడా ఆ రోజు డెబ్బై నాలుగు వే డెబ్బై నాలుగు మెగావాట్లు ఉంటే ఇవాళ ఆరు వేల నూట ఇరవై మూడు మెగావాట్లు పెంచాం అధ్యక్ష మ్యాక్సిమం డిమాండ్ అలా ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి ఉంటే ఇవాళ పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు అధ్యక్ష ఆ రోజు ఐదు వేల ఆరు వందలు ఉన్ననాడు ఇరవై ఏడు వందల లోటు ఉంది అధ్యక్ష ఇవాళ ఒక్కటి కూడా లోటు లేకుండా మనం ఇంకా పైన ఉన్నాం అధ్యక్ష ఇవాళ పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు పీక్ డిమాండ్ ఉంటే పంతొమ్మిది వేల నాలుగు వందల ఐదు నాలుగు వందల డెబ్బై ఐదు మనం కాంట్రాక్ట్ కెపాసిటీలో ఉన్నాం అధ్యక్ష మ్యాక్సిమం కన్జంప్షన్ కూడా ఆ రోజు నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు అయితే ఒక రోజు ఇవాళ రెండు వందల తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్ల డిమాండ్ వస్తే కూడా ఒక నిమిషం కూడా ఎక్కడ పవర్ కట్ లేకుండా అందించేదానికి కావాల్సిన పద్ధతుల్లో మన అన్ని సంస్థలు కూడా మనం తయారు చేసుకున్నాం అధ్యక్ష పర్ క్యాపిటా విషయంలో కూడా అధ్యక్ష ఆ రోజు పదమూడు వందల యాభై ఆరు యూనిట్లు పర్ క్యాపిటా ఉంటే ఇవాళ ఇరవై మూడు వందల నలభై తొమ్మిది అంటే డెబ్బై మూడు శాతం పైగా ఇవాళ మన పర్ క్యాపిటా పెరిగింది అధ్యక్ష అగ్రికల్చర్ సప్లై మనకి తెలుసు అధ్యక్ష ఆరు గంటల నుంచి ఇవాళ ఇరవై నాలుగు గంటలకు పెంచుకున్నాం అధ్యక్ష ఈవెన్ కన్జ్యూమర్స్ కూడా ఆ రోజు ఒక కోటి పదకొండు లక్షలు ఉంటే ఇవాళ ఒక కోటి ఎనభై రెండు లక్షల మంది కన్జ్యూమర్స్ కూడా ఒక్క నిమిషం కూడా ఎటువంటి అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్ను మనం అందించగలుగుతాం అధ్యక్ష ఎంప్లాయీస్కి సంబంధించి కూడా ఆ రోజు ఇవాళ ముప్పై వేలు శాశ్వత ఉద్యోగులు ఆర్టిజన్లను కూడా ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఏడు వందల మందిని మనం రెగ్యులేట్ రెగ్యులర్ చేసుకున్నాం అధ్యక్ష మొత్తం కూడా ఇప్పటి వరకు మనం రెడ్డి పదే పదే సభని తప్పుదోవ పట్టించడం కాదు తెలంగాణ ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తున్నాను ఇరవై నాలుగు గంటలు కానీ పచ్చి అబద్ధం అంతే ఇది ఎక్కడైనా మీరు అడగండి ఏ గ్రామానికైనా వెళ్దాం ఏ సబ్స్టేషన్కైనా వెళ్దాం లాగ్ బుక్స్ ఉంటాయి సరే ఇప్పుడు మధ్యన నేను ఒకసారి బండ సోమవారం సబ్స్టేషన్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత వాళ్ళ ఎంప్లాయే అంటే అప్పుడున్న గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎయిట్ అండ్ హాఫ్ ట్వెల్వ్ అవర్స్ మధ్య ఎక్కువ వస్తలేదు సార్ గత పది సంవత్సరాలు ఇదే వస్తుందని చెప్పి లాగ్ బుక్ నాకు ఇస్తే మొత్తం చెక్ చేసి ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయించిన చేయించిన తర్వాత నాలుగు గంటలు నేను ఒకటి గంటలకు చెక్ చేపిస్తే ఫైవ్ వరకల్లా తెలంగాణ స్టేట్లో ఉన్న సబ్స్టేషన్లో ఉన్న అన్ని లాగ్ బుక్స్ హైదరాబాద్కి వచ్చినాయి రెండవ విషయం అధ్యక్ష ఈ బుక్ అనేది ఏంటంటే లాగ్ బుక్ అనేది ఏంటంటే సబ్స్టేషన్ కట్టినప్పటికెళ్ళి డెబ్బై సంవత్సరాలకి వెళ్ళి వదిలిపెట్టుకొని కట్టినప్పటికి వెళ్ళి ఆ కరెంట్ ఎంత వస్తుంది ఇన్కమ్ అవుట్ గోయింగ్ ఎంత త్రీ ఫేస్ ఎంత సింగిల్ ఫేస్ ఎంత రికార్డ్ అవుతుంది సబ్స్టేషన్ ఐదు గంటలకే నేను పోగానే ఐదు గంటలకు సీఎండి రఘుమోహన్ రెడ్డి నల్గొండ పంపించారు నల్గొండ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా తెల్లారి వరకు అన్ని సబ్స్టేషన్లు లాగ్ బుక్లు వచ్చినాయి పది సంవత్సరాలకి వెళ్ళి నిజంగా వీళ్ళు ఏడు ఎన్ని సంవత్సరాలు అంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తామని ఎందుకు లాగ్ బుక్ తెప్పించిన అధ్యక్ష రెండవది మధ్యలో కూడా మేము వాళ్ళకి ప్రూవ్ చేసినాం ఎయిట్ అండ్ హాఫ్ టు ట్వెల్వ్ అవర్స్ ఈ ఎయిట్ ఇయర్స్లో కూడా హైయెస్ట్ వాళ్ళు ఇచ్చిన అధ్యక్ష ఒక్కసారి సీజన్లో పీక్ సీజన్లో మార్చ్ ఏప్రిల్లో సెప్టెంబర్ అక్టోబర్లో ఒక్కసారి పదహారు గంటలు పది పది పన్నెండు రోజులు మాత్రమే ఇచ్చింది యాజ్ పర్ రికార్డ్ మీ దగ్గర లాగ్ బుక్స్ ఉన్నాయి హైదరాబాద్లో నేను కూడా గౌరవ మంత్రి గారు ఆ లాగ్ బుక్స్ అన్ని కూడా సబ్స్టేషన్లో ఉండాలి పంపించమని కూడా కోరుతున్నాను రెండో అధ్యక్ష ఇంత అబద్ధాలని ప్రతిరోజు కూడా మీరు ఎలక్షన్ల ముందు ఏం చెప్పిన అధ్యక్ష కరెంట్ తీయాలి పట్టుకోండి మూడు గంటలు వస్తుందా ఇరవై నాలుగు గంటలు తెలుస్తానే నేను చెప్పిన అప్పుడు కూడా క్యాంపెయినింగ్లో పట్టుకుందాం మీరు సిరిసిల్లనే పట్టుకుందాం కేటీఆర్ గారు మీరు ఎప్పుడు రమ్మంటే చెప్పండి పట్టుకుంటామన్నాడు వారేమన్నారు వారు ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు అందరూ పట్టుకోమని చెప్పండి పీడ పోతుంది అన్నాడు అని కూడా సిద్ధంగా రైతుల కోసం మీరు అబద్ధాలు ఆడొద్దని చెప్పిన రెండవది అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇవాళ అప్పులు అయిన ఇండా మా గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పారు అధ్యక్ష ఎగ్జాంపుల్ చెప్పకొట్టే దశకా కరెంటు విషయం ఇరవై నాలుగు ఎప్పుడు ఇయ్యలే అన్ని అబద్ధాలు అదొకటి రెండవది అధ్యక్ష ఎందుకు నష్టాలు వచ్చింది అధ్యక్ష పవర్ పడితే అగ్రిమెంట్లో ఎక్కువ రేటు కొన్ని రెండవది అధ్యక్ష మా ఉదాహరణకు నల్గొండలో వీరు మంత్రిగా ఉండే ఎలక్షన్ గారు వీరు చేసిన గత కార్యాలకు అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతోని యాదాద్రి పవర్ ప్లాంట్ ఫోర్ థౌజండ్ మెగావార్తో స్టార్ట్ చేసిన అధ్యక్ష తొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది వేల వేల కోట్లతోని పిఎఫ్ ఇరవై ఇరవై పిఎఫ్సి వాళ్ళు పదహారు వేల కోట్లు ఇచ్చిన అధ్యక్ష ఇస్తే దాని నామినేషన్ మీద దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో అతిపెద్ద కుంభకోణం ఇరవై తొమ్మిది వేల కోట్లది బీహెచ్ఎల్ మీద నామినేషన్ ఇది అధ్యక్ష బిహెచ్ఎల్ నామినేషన్ ఇచ్చిన తర్వాత అదే దాని మీద నేను జార్ఖండ్ లో జార్ఖండ్ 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 జెన్కోలో టెండర్ అయితే ఎక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ చెప్పింది అధ్యక్ష తెప్పిస్తే వారికి మనకు ఎంత వ్యత్యాసం ఉందంటే ఆరు వేల కోట్లు డిఫరెన్స్ ఉన్నాయి అధ్యక్ష జెన్కో కూడా టెండర్ పిలవాలి బిహెచ్ఎల్ కూడా పార్టిసిపేట్ చేసింది అక్కడ జార్ఖండ్లో అప్పుడు అడిగిన అసెంబ్లీలో ఉండి అడిగినది అడిగితే దాన్ని మాట్లాడలే దాంట్లో పెద్ద స్కామ్ జరిగింది వీరి పాత్ర కూడా చాలా ఉంది ఈయన పాత్ర పదివేల కోట్లు తిన్నాడు అల్లా నేను ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా నేను ఇవన్నీ కూడా సాక్షాత్తు ప్రూవ్ చేస్తా ఇది యాభై వేల కోట్ల పెరిగింది అధ్యక్ష ఇప్పుడు యాభై వేల కోట్ల పెరిగింది పెరిగితే పదహారు వేల కోట్లే టర్బైన్స్ అండ్ బాయిలర్స్ బిఎస్సీఎల్ వాళ్ళు చేస్తారు మిగిలింత ఓర్ తీస్తున్నప్ప వర్క్స్ ఈయన సబ్ కాంట్రాక్టర్లు అక్కడ అక్కడప్పుడున్న మిర్యాల కూడా ఎమ్మెల్యే అక్కడున్న లీడర్లు తోసిక తిన్న అధ్యక్షం మొత్తం ఇక లాస్ అయిందండి ఎందుకు లాస్ అయింది అని రికార్డు చెప్తున్నా నేను నేను అబద్ధాలు చెప్తా నేను రెండో అధ్యక్ష చెప్తున్నా ఈరోజు అది ఎయిట్ పది కోట్ల రూపాయలు పది కోట్లు నేను రికార్డు లో చెప్తున్నా రికార్డు పోదాం రికార్డులో తీసుకుందాం మీరు టెండర్ పెట్టకుండా ఇచ్చుడే పెద్ద స్కామ్ అది రెండవ అధ్యక్ష రెండవది అధ్యక్ష ఈరోజు మీరు మాట్లాడుతున్న అధ్యక్ష అసలు ఫ్రీ అధ్యక్ష ఫ్రీ పవర్ అంటే ఎవరు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పెట్టండి కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏ రాష్ట్రంలో కూడియలే అధ్యక్ష రైతులకు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటలు ఉచిత కరెంట్ అనేది ధైర్యం చేసి మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చి చూపింది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఏ రాష్ట్రంలో లేదు భారతదేశంలో అప్పటి మా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు సోనియా గాంధీ కొట్లాడి మేనిఫెస్టోలో పెట్టించి పవర్ ఫ్రీ పవర్ అని చూపించాం అంత చంద్రబాబు నాయుడు గారు కరెంట్ మా జూపల్లి గారు కొట్లాడితే పదిహేడు రోజు జైల్లో తీసిన అధ్యక్ష అప్పుడు మేము ఎమ్మెల్యేలుగా ఉన్నాం పవర్ పుష్షన్ ఉండే మా ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే ఈ రోజు కూడా చెప్తున్నా అధ్యక్ష పది కాదు పది గంటలు తొమ్మిది గంటలు కూడా వస్తలేదు ఇప్పుడు మేము చెక్ చేసుకుంటున్నాం ఒక ఎఫిషియెంట్ ఐఏఎస్ ఆఫీసర్ని ఏపీ ట్రాన్స్కో జన్కో ఎండిగా పెట్టి ప్రిన్సిపల్ సెక్రటరీగా పెట్టి వీళ్ళ అధ్యక్ష అప్పటికే పదిహేను సంవత్సరాలు రిటైర్ అయిన ప్రభాకర్ తీసుకొచ్చి అప్పటికే ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు ఆ తర్వాత పది సంవత్సరాలు తీసుకొచ్చి జన్కో ఎనభై సంవత్సరాల ఇప్పుడున్న కాంపిటీషన్ పోటీలు తట్టుకుంటారు అధ్యక్ష ఆయన పెట్టాడు మా ప్రభుత్వం చార్జ్ తీసుకొని మా ముఖ్యమంత్రి గారు చార్జ్ తీసుకొని తెల్లారి ఆ రోజు సాయంత్రం నిజాయిన్ చేసిండు తెల్లారి మేము పిలుస్తే కూడా రాలే ఏం అధ్యక్ష ఒక ఆఫీసరు ఇంత పెద్ద సంస్థ నడిపినప్పుడు మొత్తం నివాళులు తీపించిండు వీళ్ళకి దోషి పెట్టిండు దోష పెట్టి దోషక తిని ఇవాళ వాదో మాట్లాడుతున్నాం మీరు ఇవాళ మొత్తం సర్వనాశనం ఏ డిపార్ట్మెంట్ అధ్యక్ష నిన్న సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పినాడు అది అరవై వేల కోట్లు ఇది అలా చూస్తే ఎవరు తినలేదు అధ్యక్ష ఇది లాస్ కాదు మిస్టేక్స్ అధ్యక్ష చెప్తా పోతాం అన్ని పోతాం అన్ని పోతాం మీరు తినేదంతా కక్కిపిస్తాం మీరు అనుకుంటారు ఇవాళ మీరు వదిలిపెడతాం అనుకుంటారా అధ్యక్ష ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు చార్జ్ తీసుకోగానే ఫస్ట్ మీటింగ్ లోనే రివ్యూ చేసుకొని రివ్యూ చేసుకొని అదే ఆగ సార్ సార్ వీళ్ళు కరప్షన్ అనేది భయపడుతుంది సార్ ప్రతి కరప్షన్ అంటే భయపడుతుండ్రు ప్రతి విషయంలో సార్ ఒక విషయం ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ వీళ్ళు ఏంటంటే దొంగలు అదిగారు సార్ దొంగలు అన్నగారు భుజాలు సారీలు సార్ ఇంపార్టెంట్ ఇది తెలంగాణ రాష్ట్ర రైతులకు సంబంధించింది రాష్ట్ర రైతులని గౌరవ సభ్యుడు ఈ రోజు సభ్యులది సభరి సభని తప్పు పట్టిస్తున్నారు కాబట్టి చెప్తున్నా మీరు ఒకటే చెప్తున్నారు సార్ ఈ రోజు ఒకటే చెప్తున్నా నువ్వు పది పన్నెండు గంటలు ఎక్కువ ఇవ్వలేదు మేము త్వరలో ఒకటి చెప్పాను సార్ మీరు మాట్లాడకండి నేను స్పీకర్ గారితో మాట్లాడుతున్నా సార్ చేస్తున్నా సార్ నేను ఒకటి చెప్తున్నా సార్ మీరు ఇరవై నాలుగు గంటలు ఇరవై మబ్బి పెట్టింది సార్ తొమ్మిది గంటలు ఎక్కువ ఎక్కువేయలేదు మేము ఒకటే చెప్తున్నాం సార్ ఈ రోజు మీరు చెప్పిన మాటలన్నీ కూడా పూర్తిగా రికార్డు తోని సార్ ఆయన ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నిండాడు లాక్ బుక్ లు పంపించాలి లాక్ బుక్స్ లో ఉన్నాయి కదా భయపడి లాక్ బుక్ ఎందుకు తెప్పించు ప్లీజ్ దీని మీద వాళ్ళు మాట్లాడాలని చెప్పాడు సార్ ఇవాళ జగదీశ్ రెడ్డి గారు గౌరవ సభ్యులు వాళ్ళప్పుడు ఎమ్మెల్యేలు తినేదంతా కూడా తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాం ఎంక్వైరీ క్లోజ్ చేయాలని మా ముఖ్యమంత్రి గారు కోరుతాం ఇరవై వేల కోట్ల స్కామ్ సార్ అది థ్యాంక్ యూ సార్ జగదీశ్ రెడ్డి గారు అదే అధ్యక్ష అధ్యక్ష మొదటగా నేను తమరి కోరుతా ఉన్నా ద్వారా సభలు కోరుతా ఉన్నా ఇప్పుడు వారు మాట్లాడిన మాట ప్రతి మాట విషయంలో ఎట్టి పరిస్థితులలో కూడా సిట్టింగ్ చేస్తూ విచారణ చేయిస్తారా కమిషన్ వేసి విచారణ చేయిస్తారా వెంటనే విచారణకు ఆదేశించాలని చెప్పి నేను సభ కోరుతా ఉన్న అధ్యక్ష తమరి ద్వారా వెంటనే వారు మాట్లాడిన వారు చేసిన ప్రతి ఆరోపణ పైన సిట్టింగ్ చేస్తూన కమిషన్ కమిషన్తోన ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క విజ్ఞతకు వదిలేస్తా ఉన్నా ప్రతి దానిపైన కూడా వెంటనే విచారణ ప్రారంభించాలి అయితే దాంట్లో దోషులు ఎవరో దొరికితే వాళ్ళని శిక్ష వేయాలి లేదా ఆధారం లేకుండా అసంబద్ధమైన ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలి తప్పకుండా ఇది తేరాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష సభ ద్వారా ప్రజానికాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇటువంటివి చాలా సందర్భాల్లో బయట మాట్లాడుతుంటే విన్న నేను ఏ ఒక్కరోజు కూడా నేను ఎటువంటి విషయాలలో నేను మాట్లాడలేదు రియాక్ట్ కాలేదు ఇవన్నీ కూడా పనికి మాటలు అర్థం లేని ఆధార రహితమైన మాటలు కాబట్టి రికార్డులో రావాలని నేను ఇన్ని రోజులు వెయిట్ చేసిన అధ్యక్ష గత ఐదు సంవత్సరాలుగా రికార్డులకు రావాలని నేను వెయిట్ చేస్తా ఉన్నా ఇవాళ రికార్డులకు వచ్చిండ్రు తప్పకుండా దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి నేను తమ ద్వారా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష ఇక వారు చెప్పిన అసలు విషయాన్ని కొద్దాం అధ్యక్ష ప్రభుత్వం అగ్రికల్చర్ సప్లై చేసిన విషయంలో వారు అన్ని మాటలన్నీ కూడా వారి డిప్యూటీ సీఎం గారికి వర్తిస్తాయి తప్ప నాకు వర్తించం అధ్యక్ష ఎందుకంటే వారు ఇచ్చిన దాంట్లో వారి పత్రంలోనే పద్దెనిమిదో పేజీలో ఆవరేజ్ సప్లై హవర్స్ పంతొమ్మిది పాయింట్ ఇరవై రెండు అని చెప్పి వారే స్వయంగా ఇచ్చారు వీరు సభకు ఎప్పుడు కూడా పది పన్నెండు గంటలు కూడా రాలేదనే మాట వారి కొలిగైన ఇంకొక మంత్రి గారు మాట్లాడినారు దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను సభను కోరుతా ఉన్నా అధ్యక్ష తమ ద్వారా సభను కోరుతా ఉన్నా అధ్యక్ష